నిమ్మనపల్లి పల్లవి స్కూల్లో సోమవారం సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ శోభారాణి మాట్లాడుతూ సామూహిక అక్షరాభ్యాసం నిర్వహించామని, అందులో భాగంగా 25 మంది విద్యార్థులకు వేద మంత్రోచ్చరణల మధ్య వారి తల్లిదండ్రులచే అక్షరాభ్యాసం చేయించి వచ్చే సంవత్సరానికి అడ్మిషన్ కొరకు పేరు నమోదు చేసుకోవడం జరిగిందని అన్నారు. సరస్వతీదేవి ఆశీస్సులు ఉన్నవారి జీవితాల్లో అజ్ఞానమని చీకట్లు తొలగిపోయి జ్ఞానమని వెలుగులు నిండుతాయని, అందుకే వసంత పంచమి రోజున సరస్వతీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారని అన్నారు. పిల్లలకు సరస్వతీదేవి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ వాణి, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
మాఘశుద్ధ పంచమి సరస్వతి పుట్టినరోజు. ఈ రోజును పురస్కరించుకొని మా పాఠశాలలో కూడా సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం ఏర్పడడం జరిగింది. ఇందులో చాలామంది పేరెంట్స్ పాల్గొని వాళ్ళ పిల్లలకి అక్షరాభ్యాసం గావించారు. మరి మా పిల్లలకు కూడా ఈ రోజు యొక్క ప్రత్యేకత తెలియజేయాలని చెప్పి వారిని కూడా ఇక్కడ సామూహిక పరిచేసి మరి మన యొక్క భారతీయ హిందూ సాంప్రదాయాన్ని తెలియజెప్పే నేపథ్యంలో కూడా ఈరోజు సరస్వతి పుట్టినరోజు జ్ఞానానికి ప్రతీక అయిన సరస్వతిని పూజించుకున్నట్టయితే వారు క్రమశిక్షణతో ఎదుగుతారని చెప్పి మంచి జ్ఞానవంతులవుతారనే ఉద్దేశంతో వారికి అన్ని చక్కగా వివరించడం జరిగింది ఉపాధ్యాయులంతా కూడా. కనుక అందరికీ మనస్ఫూర్తిగా మరి పేరెంట్స్కి పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొని అక్షరాభ్యాసం చేసి ఉచితంగా అక్షరాభ్యాసం చేయించుకొని మరి అడ్మిషన్ తీసుకున్న పేరెంట్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఉపాధ్యాయులకు తర్వాత అందరికీ కూడా ఈరోజు యొక్క వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.